హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పచ్చిగడ్డి మోపు కావాలని వచ్చాను. ఇక్కడ వచ్చేలేక మా అన్న పచ్చిగడ్డి కోస్తా ఉన్నాడు. ఈడ ఇంకొక గొప్ప వ్యక్తి ఉన్నాడు, అదిగో మా తమ్ముడు. వాడు వచ్చిన కాంచి ఫోన్ చెవిలో పెట్టి అసలు దూర దూరంగా పోతా ఉన్నాడు ఫ్రెండ్స్. రే తమ్ముడు, రే తమ్ముడు, ఓ రే రారా. అంబానీ ఖాళీగా ఉంటాడేమో, ఈడు ఖాళీగా ఉంటాడు ఫ్రెండ్స్. ఈడు చెవిలో ఫోన్ ఎప్పుడు మోగతానే ఉంటుంది. పచ్చిగడ్డికి వస్తున్నాడు మా అన్న. రాశారు కూడా ఈయన ఒక మోపంట.
ఇయ్యాల ఆయన తగ్గ మరీ చెప్పుకోవాలి.
అదే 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 తమ్ముడు, నీకు కూడా ఒక మోపంట రారా.
నేను పోయాల్సిందే.
వాడికి కూడా నువ్వు కోసేయాల్సిందే అంట.
మోపు కట్టి చేసుకొని పోయి వేస్తాడు.
అరే అరే
ఏదన్నా నన్ను అడగమని నేను చెప్పుకుంటాను, నేను చూసుకుంటా కదా.
తమ్ముడు,
అడుగుతారా?
ఒక మోపు కోసుకో, బండి మీద దొడ్లో చేసేద్దాం.
నేను ఏంటంటే బతుకు కాబట్టి ఏదన్నా నువ్వేం భయపడబడలే, నేను చెప్తున్నా.
ఎండ బాగా విపరీతంగా ఉంది ఫ్రెండ్స్.
నువ్వు గమ్ముగా నీకేం తెలియదు కదా.
పచ్చిగడ్డి మోపుకొచ్చాడు మా తమ్ముడు. పచ్చిగడ్డి కోయాలంట వాడు కూడా.
ఉమ్, ఉమ్,
మోపు కోయరా ఒక మోపా.
ఉమ్. నేను నైట్ వస్తా కానీ వాడి పెంట ఎరిగిస్తా కానీ కొడతావు.
మోపు కడుతున్నావా లేకపోతే పోసిన గడ్డి ఏమైనా ఎత్తుతున్నావా రే?
నేను కానీ వచ్చాను అనుకో, నా సంగతి నీకు తెలుసు కదా. అందుకే నన్ను అడగ. మీరెవరు బచ్చానమంటే మిమ్మల్ని అడగను. అసలు వాడెవడు ఎవడరా? చెట్టు నాది, కాయలు నాది, నేను ఎత్తుకొని వస్తాను. వాడెవడు రాడు అంటాను. రేటేస్తా ఉన్నావని
ఎవరికరా రే, ఎవరికరా వార్నింగ్ ఇస్తున్నావు ఫోన్లా?
నేను మాట్లాడితే గొంతు మూసుకొని నువ్వేందంటే మాకు తెలియదు అని చెప్పాను. ఏదన్నా నన్ను అడగమను, డీజేమని అడగమన్నాను. వాడికి ఏదో టైం బాగలేనట్టుంది, అందుకనిలే వాడు కొండ సెలవు నోట్లో చేయి పెడుతున్నాడు, చేయి బాద్ది అని చెప్పు.
కొండ సెలవు అంట ఫ్రెండ్స్ వాడు. కొండ సెలవు నోట్లో చేయి పెట్టొద్దు, నాతో చాలా జాగ్రత్తగా ఉండాలి, నేనైనా చాలా భయంకరమైన వ్యక్తిని అని చెప్తున్నాడు మావాడు.
సూపర్వైజర్ చెప్పు వాడికే చెప్పు, కొండ సెలవు నోట్లో చేయి పెడుతున్నాడు, తలకాయ పోద్ది, సార్ నువ్వు సరిపోతుంది, కొండ సెలవు నోట్లో పెడితే అని చెప్పు, నేను సూపర్వైజర్ చెప్పు అని చెప్పుకోమని మొన్న చెప్పాను నేను.
చేత్తోనే పెరికేస్తున్నాడు ఫ్రెండ్స్ గడ్డి, కత్తి కూడా చాలదు నా చేతి కింద అని చెప్తున్నాడు.
ఒక్క రేటేస్తాడు నోట్లో కాదు, నేను వేరే కాదు, అయితేనే కానీ బచ్చానమన్నా తీసి.
చేసినాడు ఇంకెంత నీ బతికి ఎంత అని నేను చెప్పానని నీ సూపర్వైజర్ చేసుకో.
తమ్ముడు, ఆ బర్రె కడుపు నిండిపోద్దేమో రే, అట్లాగాక.
సూపర్వైజర్ తెలుసు ఆల్రెడీ. నీ సూపర్వైజర్ కానీ వాడే వస్తా చేస్తాడు. వాడు వాడు ఉద్యోగం పోద్ది ముందు, అది చూసుకోమని. ఏ వాడు నన్ను ఏం చేస్తాడు చేసుకోమంటారా? నేనే కోసాను నేనే అట్టాలు కోసాను, నేను వేసుకొని పెట్టుకుని కోసాను, ఏం పెట్టుకొని పెట్టుకోండి. ఆల్రెడీ మన ఫోన్ చేస్తున్నా కానీ ఆయన కావాలంటే మళ్ళీ కూడా చూసుకోమని చెప్పి మీ సూపర్వైజర్ మీ వాడే బాగా రావట్లేదు రాసి అవతల మామూలుగా అని చెప్పి చేసుకోమని చెప్పి మీ సూపర్వైజర్ చేస్తారా? వాడు ఫోన్ చేసామంటాను.
వద్దులే రారా నాయనా, ఆ బర్రె తినలేదా తమ్ముడు?
రాసి రాసి అని చెప్పి అది లేకపోతేనే మన అట్టుంటే గొంతు మూసుకొని గమ్మున్నాం అంత ఎరుపుకోగలం మనం.
తమ్ముడు.